Hi friends, welcome to Koteswari Cooks. Friends, ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు, అందరికీ పేరు పేరున. నేను ఈరోజు బెల్లము, యాలక్కాయల పౌడరు, బెల్లము, మరమరాలతో ఉండలు అనేది తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కేజీ తీసుకోవాలి. ఏంటి మరమరాలు కేజీకి కనీసం అరకిలో బెల్లం మాత్రం పట్టిద్ది ఫ్రెండ్స్. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఏం మిస్టేక్ జరిగిందంటే, ఎప్పుడు తెచ్చినా మసాలా చేసుకుంటాము, బెల్లం శనగపప్పు వేసుకొని గిన్నెలో వేసుకొని తింటాము. అలా అనేసేసి నేను మామూలుగానే ఉండిపోయాను ఫ్రెండ్స్. మామూలుగా వర్క్ చేసుకుంటా ఉన్నాను. అయితే మా వారు ఏం చేశారంటే, వీడియో అనేది నేను పాకం పట్టేది చూడలేదు ఫ్రెండ్స్. బెల్లం వేసేసి యాలక్కాయల పౌడర్ వేసేసి తను చేస్తున్నాడు. ఇంకా సరేననేసి ఏంది అలా చేసేసారు, నాకు చెప్పొచ్చు కదా వీడియో తీసుకుంటానంటే చెప్పలేదు. నేనే చూడలేదు. నేను తను ఏదో అప్పడాలు వేయించుకుంటున్నారు అనుకున్నాను. అయితేను మరమరాలు ఉండలు ఈ విధంగా చాలా స్పష్టంగా చేశారు. ఎన్నోసార్లు చేసాము, చేయలేదనుకోవట్లేదు మేము. నేను తను మసాలాకి కానీ శనగపప్పు బెల్లం వేసుకొని తినటానికి అనుకున్నాను. ఇంకా గబగబా వెళ్ళిపోయి చేశాడు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అరకిలో బెల్లం వేసుకొని కప్పు నీళ్ళు వేసుకొని పాకం రానిచ్చుకోవాలి. ఏంటంటే మనం ఏడ్చనకాయలు పప్పు చెక్క చేస్తాం చూడు, పాకం రావాలి. ఏంటంటే నీళ్ళల్లో వేస్తే ఉండకట్టాలి. కిలో మరమరాలకి అరకిలో బెల్లం వేసుకొని 5 యాలక్కాయలు దంచుకొని వేసుకోవాలి. వేసుకున్నాక కప్పు వాటర్ పోసుకొని ఉడికించుకున్నాక ఫ్రెండ్స్, పాకం అనేది నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. నీళ్ళల్లో వేసుకుంటే ఫ్రెండ్స్ లేపాకం కాదు, పట్టుకుంటే జెల్లీలాగా ఉండాలి, గుండ్రంగా జెల్లీలాగా ఉంటుంది. చప్పరిచ్చిన మన నోట్లో వేసుకున్న చప్పరిచ్చిన 5 నిమిషాల సేపు దాకా అలాగనే చప్పరిస్తూ ఉండొచ్చు. ఆ బెల్లం పాకం అనేది అది జెల్లీలాగా తయారవ్వాలి. నీళ్ళల్లో వేసుకొని పాకం అనేది చూసుకుంటే గట్టి పడిద్ది. ఆ పాకాన్ని మళ్ళీ ఆ నీళ్ళల్లో వేసి గిన్నెలో వేసి కొడితే టక్కుమని సౌండ్ వచ్చింది. ఆ పాకం వేసుకొని మరమరాలు వేసుకొని అట్ల కడతో కానీ కర్రతో కానీ కలుపుకొని ఉండలు అనేది ఈ విధంగా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని చేతులకి గబగబా ఉండలు అనేది తయారు చేసుకోవాలి. పాకం ఆరిపోయింది అనుకో ఫ్రెండ్స్, గిన్నె చుట్టూతో ఉన్న మరలా ఏం చేస్తామంటే స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసి మరలా సిమ్లో ఉంచేసి 2 నిమిషాలు ఉంటే లూజుగా అయిపోయింది. మొత్తం గెరిటకు వచ్చేసిద్ది, పాకం అనేది అంటుకోదు. మంచిగా మరమరాలు ఉండలు అనేది తయారు చేసుకోవచ్చు.
మనం జర్నీ చేసినప్పుడు చాలా ఉపయోగపడతాయి. మరి మరమరాలని జీలకర్ర పౌడర్ వేసి, ఎల్లిపాయ కారం వేసి, పల్లీలు వేసి కూడా తయారు చేసి జర్నీల టైంలో ఈ విధంగా తయారు చేసుకుంటాం మరమరాలుండలు. ఇప్పుడు వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని మెత్తలని ఈ విధంగా వేయించుకోవాలి. లేదు అంటే కనుక ముందుగానే క్లీన్ చేసుకొని తలలు తోకలు తీసుకొని, పెద్ద వాటికైతే తలలు తోకలు తీసుకొని, ఇష్టమైన వాళ్ళు తలలు తోకలు కూడా తింటారు. నేనైతే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా వేయించుకోవాలి స్టవ్ ఆన్ చేసుకొని. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది, వదిలిపెట్టలేం ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. చాలా మంచివి మెత్తోళ్ళు అనేవి. 5 నిమిషాల సేపు దాకా లోలోనే ఉంచేసి స్టవ్ని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఫ్రెండ్స్ చక్కగా పొట్టు అనేది వచ్చింది. తలకాయలు అనేది తీసివేసుకోవాలి. స్టవ్ అనేది ఆన్ అవ్వలేదు, నేను చూసుకోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆన్ చేశాను. 3 నిమిషాల సమయం దాకా వేయించుకోవాలి. రకరకాలుగా మెత్తలు కర్రీ అనేది రకరకాలుగా తయారు చేస్తారు. శనగలు వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, రకరకాలుగా. నేను ఈరోజు దోసకాయ, వంకాయ, పచ్చిమిర్చి వేసి తయారు చేస్తున్నాను. కొంచెం దట్టించి కారము, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్, భలే ఉంటుంది. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని తయారు చేసుకుని తింటూ ఉంటే ఎంతో బలమైన మెత్తల కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు నిమిషాల్లోనే ఇవి 2-3 సార్లు తలకాయలు తీసేసి చక్కగా 3-4 సార్లు గిన్నెకేసి గుండ్రంగా కలుపుకుంటూ కడుక్కోవాలి ఫ్రెండ్స్. మెత్తోళ్ళు నీసు వాసన అనేది పోయిద్ది. ఇలా వేయించి తయారు చేయండి, అసలు వదిలిపెట్టకుండా ఒక ముద్ద ఎక్కువగా తింటారు. ఇంకా అదే విధంగా ప్లేట్లకు వేసుకోండి ఫ్రెండ్స్, వేగాయి. లేదు అంటే కనుక తలకాయలు తీసేసి క్లీన్ చేసుకొని ఆయిల్లో వేసేసి మనం కూడా అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా అదే విధంగా వాటర్ వేసుకొని గిన్నె అనేది చూడండి, కొంచెం ఆ గిన్నెలో పొట్టు అనేది ఉంటుంది. వాటర్ వేసుకొని గిన్నెని క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, క్లీన్ చేసుకున్నాక మనం ఇదే విధంగా ఆ వాటర్ అనేది వంపుకోవాలి.
ఇంకా ఫ్రెండ్స్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, వంట చేసే ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక ఇక్కడ
జీలకర్ర వేసుకోవాలి, కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దోసకాయ తీసుకున్నాను. బాగా పొట్టు అనేది మాత్రం వచ్చేసింది. దోసకాయ పొట్టు ఒక అర మీటర్ దాకా వచ్చింది, కటింగ్ అవ్వకుండా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అలా చేశాను.
ఇంకే విత్తనాలు పండి అయింది కాయ మాత్రం. దోసకాయ చాలా విటమిన్స్ ఉంటాయి, మనం చట్నీలు చేసుకోవచ్చు. పచ్చిబద్దలు చాలా ఫేమస్గా తింటారు భోజనాల టయాన్న. ఇంకా అదే విధంగా చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి 5-6 తీసుకున్నాను. ఇక్కడ ముందుగా పెద్దలపాయలు ఒక కప్పుడు తీసుకున్నాను ముక్కలు. ఫ్రెండ్స్ పూర్తి దాకా చూడండి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇక్కడ జీలకర్ర పోపు దినుసులతో పాటు ఫ్రెండ్స్, పోపు దినుసులు నచ్చితే వేసుకోండి, లేదంటే జీలకర్ర ఒకటి వేసుకున్నా సరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దలపాయలు మాత్రం ఒక 5 నిమిషాల సేపు దాకా గోల్డ్ కలర్లోకి వచ్చిన దాకా వేయించుకోవాలి. సన్న ముక్కలుగా నేను ఒకప్పుడు తీసుకున్నాను చూడండి. గోల్డ్ కలర్లోకి వచ్చిన దాకా వేయించుకోవాలి. 2 రకాలు కూర అనేది రెడీ అయింది. ఇక్కడ చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇంకా తర్వాత పచ్చిమిర్చిని 5 పచ్చిమిర్చిని నేను సన్నగా కడిగి కట్ చేసుకున్నాను. కూరగాయలన్నింటినీ శుభ్రంగా ఉప్పు వాటర్లో కడగాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ. ఇంకా తర్వాత సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, మిరియాల పౌడరు ఇంగువగానే ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, ఇష్టం లేని వాళ్ళు వేసుకోక్కర్లేదు. ఇంకొచ్చేసి కారం సరిపోయినంత వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పెద్దలపాయలు గోల్డ్ కలర్లోకి పచ్చి వాసన ఇవి 2 రోజులు దాకా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడికి పోదు. పచ్చి వాసన పోయిన దాకా గోల్డ్ కలర్లోకి వచ్చిన దాకా వేయించుకోవాలి. అదే ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం తురుము వేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంక ఈ సమయాన చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకున్నాను పొట్టు తీసి దోసకాయని. అసలు పచ్చిబద్దలు చేసుకుంటారు, కొత్తిమీర వేసి, పచ్చిమిర్చి వేసి, పల్లీలు వేసి. భోజనాల సమయాన పచ్చిబద్దలు దోసకాయ పచ్చడి లేనిది భోజనాలు అనేది ఉండదు. అంత తెలుగువారికి చాలా ఇష్టమైంది దోసకాయ. ఇక్కడ నేను ఈ విధముగా తయారు చేస్తున్నాను.
2 నిమిషాల సమయం దాకా ఫ్రెండ్స్ ఇక్కడ ఇలా ఇదే విధంగా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే విధంగా ఉన్నాయిగా, నేను సిమ్లోనే ఉంచేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకు వేయించానంటే ఇదే విధంగా తోకలు తలలు ఇష్టమైన వాళ్ళు ఉంచుకోండి, ఇష్టం లేని వాళ్ళు తినని వాళ్ళు ఇదే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్ట పట్టుకోగానే కోడి వచ్చేసిద్ది. తోక కానీ తల కానీ ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తోళ్ళు బాగుంటాయి, వీటిల్లో పెద్ద సైజు కూడా ఉంటాయి, ఇంకా సూపర్గా ఉంటాయి. రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము, చాలా మంచిది. పుష్కలంగా ఇవి తినొచ్చు వచ్చే సీజన్లో. ఈ విధంగా తీసుకున్నాక ఫ్రెండ్స్ ఇంకా అదే విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. పూర్తిగా తీయాలి ఫ్రెండ్స్ తలలు తోకలు. ఇష్టమైన వాళ్ళు ఒక్కోసారి అలాగే వేసుకుంటారు, గుడ్డు వేసి గోంగూర వేసుకొని వంకాయలు వేసుకొని రసం పెట్టుకొని కూడా వీటిని అమాంతం వేయించుకొని కూడా తింటారు. వాటిని ఫ్రెండ్స్ మెత్తలని చకచకనే అయ్యిద్ది. ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్నాక మూత తీసుకోవాలి ఫ్రెండ్స్. మూత తీసి ఎలా ఉన్నది అన్నది చూసుకొని మరలా కలుపుకోవాలి. ఇక్కడ గెంటెతో కలుపుకున్నాక కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా దోసకాయ ముక్క అనేది ఉడికిద్ది. అసలుకి పప్పు గింజలు వేయించి పచ్చిమిర్చి వేసి కొంచెం చింతపండు రబ్బేసి పప్పు చేస్తారు ఫ్రెండ్స్. దోసకాయ పప్పు చాలా కమ్మగా ఉంటుంది. అందులో ఆ పప్పు చేసేటప్పుడు కందిపప్పులో నెయ్యి వేసుకొని పచ్చిమిర్చి పప్పు వండుతారు. దోసకాయ వేసి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ చాలా వచ్చాయి ఇవి. పిల్లి వచ్చినప్పుడు పిల్లికైనా పెట్టచ్చు ఫ్రెండ్స్.
పిల్లికైనా పెట్టచ్చు, ఇన్ని వచ్చాయి. ఏమని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకొని వాటర్ వేసేసి క్లీన్ చేసుకోవాలి. వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. కడగాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళైనా వేసుకొని కడిగితేనే ఫ్రెండ్స్ బాగుంటుంది. క్లీన్ చేసుకొని ఇంకా మనకి ఇష్టమైన పద్ధతిలో మనం చేసుకోవచ్చు రకరకాలుగా మెత్తళ్ళు అనేది. ఆ నీరు అయిపోయిన దాకా ఉడికించుకొని సిమ్లో పెట్టి ఉడికించినాక ఫ్రెండ్స్, మెత్తళ్ళు తినకపోతే ఆ కర్రీని బాక్స్లో తీసుకొని ఈ మెత్తళ్ళు వేసి కొత్తిమీర వేసి ఉడికించుకుంటే, ధనియాల పౌడర్ వేసి ఉడికించుకుంటే మెత్తళ్ళు దోసకాయ పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిద్ది. చూడండి, 2 సార్లు కడగండి ఫ్రెండ్స్. అదే విధంగా 5 నిమిషాల సేపు దాకా ఉడికించుకున్నాను. 2 రకాల కర్రీ దోసకాయతో ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంటుంది ఎప్పుడు చేసినా ఇదే విధంగా. మనకు మెత్తళ్ళు తినని వాళ్ళకి ఈ కర్రీని బాక్స్లో తీసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా అదే విధంగా ఈ మెత్తల్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్రెండ్స్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక వాటర్ అనేది వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. మరలా ఉడికించుకున్నాక ఫ్రెండ్స్ దీనికి తగ్గట్టుగా కొంచెం కారం సరిపోతే వేసుకోండి. రైస్లోకి మనం తినటానికి కొంచెం వేసాను. భలే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. దోసకాయ అయితే ఈ విధంగా 2 రకాల కర్రీని చేసుకోవచ్చు. కొంచెం తగినట్టు సాల్ట్, ధనియా పౌడర్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వేసుకోవాలి, మనకి ఇంట్లో అనేబుల్గా ఉంటానే ఉంటుంది. ఇంకా అదే విధంగా చూడండి, వేసుకున్నాక ఇక్కడ కర్రీ మనకి ఇంకా అదనంగా కావాలి అనుకుంటే మెత్తలు దోసకాయ కర్రీలోకి ఈ విధంగా వేసుకున్నాక కొత్తిమీర కూడా తుంచుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక నేను మూత పెట్టి ఉడకనిస్తున్నాను. ఒక టమాటాని, దోసకాయని, ఒక టమాటాను, 2 వంకాయల్ని కటింగ్ చేసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి ఈ విధముగా వేసుకోండి. అసలు తింటుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో 2 వంకాయలు తీసుకొని ఒక టమాటా ఉన్నా వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాము, ఉప్పు సరిపడంత వేసుకున్నాము. ఒక 5 నిమిషాల దాకా మరలా ఉడికించుకోవాలి. సూపర్గా ఉంటుంది మెత్తోళ్ళు వంకాయ, దోసకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కర్రీ. ఒక 5 నిమిషాల సేపు దాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
ముక్కలు వేసుకున్నాక 5 నిమిషాల సేపు ఉడికించుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తోళ్ళు వంకాయ దోసకాయ కర్రీ రెడీ అయింది. ఈ మెత్తోళ్ళు తినని వారికి దోసకాయ కర్రీని ముందుగానే తీసుకున్నాక నేను వీడియో అనేది ఈ విధంగా కర్రీ అనేది తయారు చేశాను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా మెత్తలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా తీసుకొని తినేయటమే లేటు, రైస్లో కలుపుకొని తినేయచ్చు వంకాయ టమాటా కర్రీని. నేను ఎప్పుడు చేసినా అదే విధంగా మెత్తలు తినని వారికి దోసకాయ కర్రీని ముందుగా బాక్స్లో తీసుకున్నాక మెత్తల్ని ఈ విధంగా 2-3 సార్లు కడిగి తోముకోవాలి. కొత్తిమీర వేసుకొని ఈ విధంగా రైస్లో కలుపుకొని తింటూ ఉంటే ఎంతో రుచికరమైన దోసకాయ, వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మెత్తలు కర్రీ రెడీ అయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watching.